భగవదవతారములు ఎందుకు వచ్చాయి? సత్పురుషులకు సుఖం కలిగించడానికి, ఖలానాం అభద్రాణి, దుర్మార్గులకు అమంగళం కలిగించడానికి, అంటే శిక్షించడానికి అవతరించాడు. కనుక భగవద్ అవతారములు ప్రయోజనములు రెండు: సత్పురుషులకు ఆనందం ఇవ్వడం, దుష్టుల్ని శిక్షించడం. ప్రయోజనములు రెండు. లక్షణం సత్వోపపన్నాని. కానీ లక్షణం శుద్ధ సత్వగుణంతో వచ్చాడు. ప్రయోజనాలు రెండు: సత్పురుషులను అనుగ్రహించడం, దుష్టుల్ని నిగ్రహించడం. ఎందుకు వచ్చే అవతారాలు. కనుక అవతారం అంటే ఏమిటో బ్రహ్మదేవుడు స్వయంగా చెప్పాడు. ఇంతవరకు చెప్పిన శ్లోకముల్లో ఉపనిషత్ ప్రతిపాద్యమైన పరతత్వము సృష్టి స్థితిలయకారకమైన బ్రహ్మముగా ఈ జగత్తుని నిర్వహిస్తూ ఎప్పుడైనా అధర్మం పెచ్చి పెరిగిపోయి ధర్మం క్షీణిస్తే తాను శుద్ధ సత్వగుణముతో అవతరించి అధర్మాన్ని నిగ్రహించి ధర్మాన్ని రక్షిస్తాడు. మొత్తం జరగబోయే అవతారం యొక్క తత్వమంతా ఇందులో చెప్తున్నాడు. ఇంకేం కావాలండి ఇక్కడ? అయితే అలా వస్తూ ఉంటాడనమాట, దుష్టుల్ని నిగ్రహించడానికి, శిష్టుల్ని రక్షించడానికి అని ఊరుకోవడం కాదండి. నా మాట వినని దుష్ట ప్రవృత్తులు నాలోనే ఉన్నాయి, బిక్కు బిక్కుమంటూ శిష్ట ప్రవృత్తులు ఉన్నాయి. నువ్వు వచ్చి ఆ దుష్ట ప్రవృత్తుల్ని తొలగించి నా శిష్ట ప్రవృత్తులను రక్షించి నన్ను తరింపజేయడానికే నాలో అవతరించవయ్యా అని ప్రార్థన చేయాలి మనందరం. అది ఇందులో తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం ఇక్కడ. త్వయ్యంబుజాక్షాఖిల సత్వధామ్ని సమాధినావేశిత చేతసైకే త్వత్పాదపోతేన మహత్కృతేన కుర్వంతి గోవత్సపదం భవాబ్ధిం. కొద్దిమంది మాత్రమే శుద్ధ సత్వస్వరూపమైనటువంటి నీయందు ఏకాగ్రంగా మనస్సును లగ్నం చేయగలరు. లేకపోతే అంత కృష్ణ పరమాత్మ అవతరిస్తే ఎంతమంది ఆయన ఉపాసన చేస్తున్నారు? అందరూ చేయలేరు, కొద్దిమంది చేయగలరయ్యా అన్నారు ఇక్కడ. కేచిత్ మునయః, అది అద్భుతమైన మాట ఇక్కడ. ఇదే భగవత్పాదులు వారు చెప్తారు కదా, భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరిం. కతిచన కొద్దిమంది మాత్రమే. అంత పరమాత్మ అవతరించి భాగవత రూపంలో ఉంటే అందరూ పట్టుకోగలుగుతున్నారా? ఏ కొద్ది మంది ధన్యులు మాత్రమే ఆ పరమాత్మ యందు మనస్సును లగ్నం చేసి ఆయన పాదములనేటటువంటి నౌకని ఆశ్రయించి సంసార సముద్రాన్ని దూడగిట్ట మేర దాటినంత సులభంగా దాటిగలరా అన్నాడు ఇక్కడ. ఆవు కాలి గిట్ట కాదుట, ఆవు దూడకాలి గిట్ట మేర అన్నాడు. దీన్ని బట్టి ఇంకే ఎంత చిన్నదో చూడండి. గోపాదం అంటేనే Goshpadam అనే మాట ఉన్నది, గోష్పదీకృత వారాస్యం. Goshpadam అంటే ఆవు కాలి గిట్ట మోపినంత మేర. ఎంత ఉంటుందండి అది? ఇంతే. దీన్ని సులభంగా దాటివచ్చు. కానీ నీ పాదాలు పట్టుకున్నవాడు ఈ సంసార సముద్రాన్ని ఆవు దూడకాలి గిట్ట మేర దాటినంత సులభంగా దాటేస్తాడయ్యా అన్నాడు ఇక్కడ. అంత సులభంగా దాటేస్తాడు. పెద్ద పెద్ద ఆత్మవిచారణలు ఇవన్నీ చేయక్కర్లేదు. నీ దివ్యమైనటువంటి శుద్ధసత్వ సంపన్నమైన నీ నామరూపముల యందు పాదపద్మముల యందు మనస్సు నిలిపినవాడు అంత సులభంగా సంసార సముద్రాన్ని దాటుతాడు. దీన్ని బట్టి భగవంతుడు అవతారం ఎందుకు ఎత్తాడు?
మొదటి శ్లోకంలో కలుల్ని నిగ్రహించడానికి, సత్పురుషులు సుఖం ఇవ్వడానికి అవతరిస్తామన్నారు. మూడవ దానిలో ఏం చెప్పారు? ఎవరైతే నీ నామరూపాలను ఆ విధంగా ఏకాగ్రంగా ఉపాసన చేస్తారో వాళ్ళు మోక్షం పొందుతారు. అంటే మొదటి దానిలో ధర్మరక్షణ చెప్పారు, రెండవది మోక్షం. కానీ భగవంతుడి అవతారములు కేవలం ధర్మరక్షణ కోసం మాత్రమే కాదు, ఉపాసకులైన భక్తులు తరించడం కోసం, మోక్షం ఇవ్వడం కోసం. కనుక ధర్మార్థం మోక్షార్థం భగవత్ అవతారం, అది కృష్ణావతారం యొక్క గొప్ప లక్షణం. ఇది చెప్పి అలాంటి నిన్ను మేము తెలుసుకున్నాం అన్నారు అంటే వాళ్ళు ఏం తెలుసుకోలేదని అర్థమయ్యా. ఎందుకంటే బుద్ధికి తెలియని నిన్ను తెలుసుకున్నామని ఎవరు అనగలరు? తెలివైన వాడు ఒకటే మాట అంటాడు, నిన్ను తెలుసుకోలేమని. ఇది గ్రహించు.